అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఏదైనా దేశానికి సంబంధించిన ఒక సంఘటన జరిగినప్పుడు మనం ఎలా ఆ సంఘటనకి రియాక్ట్ అయ్యాము అన్నదాన్ని బట్టి మనం ఒక మెచ్యూరిటీ కలిగిన ఒక హుందా వ్యక్తిగా సమాజంలో కనిపిస్తామా లేదా చిల్లరగాల్లా చిల్లర ఎదవలతో పాటు మిగిలిపోతామా అన్నది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఈ వీడియోలో మనం అలాంటి హుందాగా వ్యవహరించే వ్యక్తులు, చిల్లరగాళ్ళు ఇద్దరి గురించి మాట్లాడుకుందాం. పెహల్గాంలో దాడి జరిగిన తర్వాత నరేంద్ర మోడీ గారు హుటాహుటిన సౌదీ నుంచి తన ప్రయాణాన్ని, తన పర్యటన రద్దు చేసుకుని మధ్యలో వచ్చి తను ఇక్కడ భారతదేశంలో పరిస్థితిని సమీక్షించారు. వెంటనే పాకిస్తాన్ మీద రకరకాల ఆంక్షలు అవన్నీ పెట్టారు. సింధు జలాలు, సింధు నది జలాలు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇలాంటివన్నీ. ఇకపోతే కాంగ్రెస్ పార్టీలో కూడా కొంతమంది, అంటే మన శశి తరూర్ లాంటి వాళ్ళు చాలా హుందాగా మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి బుద్ధి చెప్పాలి, ఆ తర్వాత మన లోపాలు ఏవైనా ఉన్నాయా అవి సెక్యూరిటీకి సంబంధించి కానీ ఇంకేదైనా తర్వాత చూసుకుందాం, ముందు మనం అందరం ఒకటిగా ఉండి శత్రు దేశానికి బుద్ధి వచ్చేలా చెప్పాలి, ఇది పొరపాటు, ఇలా హుందాగా వ్యవహరించారు. ఇక pawan kalyan గురించి, pawan kalyan గారి గురించి మాటల్లో చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఒక విషయం చెప్తూ ఉంటారు, నేను భారతదేశానికి సంబంధించిన ఏదైనా విషయాల గురించి మాట్లాడితే చాలామంది నన్ను పిచ్చోని చూసినట్టు చూస్తారు, కానీ దేశభక్తి లేని వాళ్ళు బ్రతకడం వేస్ట్. అంటే ఎంతసేపు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు చూసుకొని వచ్చిన సీట్లను ఇంకాస్త పెంచుకొని ఇది రాజకీయ రాజకీయం పరంగా బ్రతకాలనుకున్న వాళ్ళు ఆ శవాల వెంబడి తిరిగి ఆ శవ రాజకీయాలు చేసుకుంటూ బ్రతుకుతారు. కానీ దేశభక్తి ఉన్నవాడు దేశంలో ప్రతి విషయానికి స్పందిస్తాడు, అందులో డౌటే లేదు. ఇది pawan kalyan గారు చాలా క్లియర్గా చెప్పే విషయం. అలాగే pawan kalyan గారు ఎవరైతే ఈ సెక్యులర్ వాదులు ఉన్నారో వాళ్ళకు కూడా చాలా క్లియర్గా ఒక విషయం చెప్పడం జరిగింది. హిందువులకు ఉన్న ఒకే ఒక దేశం భారతదేశం. అలాంటి హిందువుల్ని మన దేశంలో వచ్చి మనల్ని చంపిన వాళ్ళని మనం శిక్షించకుండా ఎలా వదిలేస్తాం? అలా శిక్షించకుండా వదిలేయండి అని మన వాళ్ళు ఎవరైతే అంటున్నారో వాళ్ళందరినీ పాకిస్తాన్ పంపించేస్తే వాళ్ళు అక్కడ ఎలా బతుకుతారో, ఎలా బ్రతకగలరో అన్నది మనము రాబోయే తరాలకి ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. సో అలాంటి ఎదవలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ, అలాగే ములాయం సింగ్ యాదవ్, అఖిలేష్ యాదవ్కి సంబంధించిన పార్టీ, ఇలా రకరకాలుగా బోల్డ్ మంది ఉన్నారు. ఇంకా మాటల్లో చెప్పాలంటే చెత్త చెత్త కామెంట్లు చేసిన చెత్త ఎదవలు, అలాగే యూట్యూబర్లు కూడా. వీళ్ళకి పాకిస్తాన్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది, ఇండియాలో వీళ్ళు వీడియోలు చూసే వాళ్ళు ఒక వర్గం ఉంటారు. వీళ్ళెవరూ సమాజానికి అవసరం ఉండదు, కానీ వీళ్ళందరూ ఆ నెగిటివ్ ప్రచారంతో అలా బ్రతికేస్తూ ఉంటారు.
అలాంటి ఎదవల్ని పాకిస్తాన్ పంపించాలి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు. ఈ ఎదవలు ఏమేం కామెంట్ చేస్తున్నారు అన్నది మనం ఒకసారి ఆలోచిస్తే, సరే ఈ ఎదవలు ఏమంటారంటే పాకిస్తాన్లో కూడా మనలాంటి వాళ్ళే ఉంటారు కదా, వాళ్ళకి మీరు నీరు అవి కట్ చేసిన ఏమైనా ప పద్ధతిగా ఉందా? మనుషుల్ని ఇబ్బంది పెడితే మీకు ఏమొస్తుంది? అక్కడ మనుషుల్ని చంపేశారు. ఎందుకంటే నీకు నువ్వు హిందువా అని అడిగి మరి నువ్వు వెళ్ళి నరేంద్ర మోడీకి చెప్పుకో అని చెప్పి చంపేమని అడిగితే, ఇలాంటి రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఏది తప్పు ఏది ఒప్పు మనకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది మొదటి వర్గం. ఇక రెండో వర్గం ప్రచారం చేయాలని చూస్తుంది, మన భారతదేశంలో సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి. అంటే కాశ్మీర్ని మన దేశంలో అంతర్భాగం అని మనం ప్రకటించుకునే ముందు పాకిస్తాన్ పర్మిషన్ తీసుకుని ఉండాల్సిందే, లేదా లోకల్ మన దేశంలో ఉన్న సెక్యులర్ వాదులు ఎదవలు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పర్మిషన్ తీసుకోవాల్సిందే. లేకపోవడం వల్ల సెక్యూరిటీ ఇష్యూస్ వచ్చాయని ఇంకో ఎదవ చెప్తున్నాడు. అలాగే ఇంకాస్త మహా మేధావిలా బిహేవ్ చేసే ఒక ఎదవ చెప్పాడు, రెండు వేల పద్నాలుగు కన్నా ముందు భారతదేశంలో ఇలాంటి సమస్యలే ఉండేవి కాదట. అంటే వాడికి మినిమం కామన్ సెన్స్ కూడా లేదు. తాజ్ అటాక్లు ఇవన్నీ ఎప్పుడు జరిగాయి, ఏం జరిగాయి అన్నది వాడికి అవసరం కూడా లేదు. వాడు కేవలం నరేంద్ర మోడీని బ్లేమ్ చేయాలి అన్న ఒకే ఒక టార్గెట్తో వాడు చెప్తుంది ఏంటంటే, రెండు వేల పద్నాలుగు తర్వాత హిందూ భారతదేశంలో హిందూ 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 అని ఒక ఫీలింగ్ని కలిగించి దాని ద్వారా టెర్రరిస్టులు కోపం తెప్పించి వాళ్ళు మన దేశంలో వచ్చి మనల్ని చంపేటట్టు చేస్తున్నారు అని యాదవ్ చెప్తున్నాడు. వీళ్ళందరినీ మనం ఏం చేయలేం, ఎందుకంటే మనందరం ఒక సొసైటీలో బ్రతుకుతాం. ఇప్పుడు అర్జెంటుగా వీళ్ళందరికీ కోసి కారం పెడితే బాగుంటుంది, ఫీలింగ్ అయితే సమ్మగా ఉంటుంది. కానీ నిజానికి అవన్నీ మనం చేయలేం. మనందరం సమాజంలో ఒకరితో పాటు ఒకరు బ్రతకాలి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వీళ్ళందరినీ పాకిస్తాన్ పంపించి హ్యాపీగా బ్రతకండి అని అంటే వాళ్ళ బ్రతుకులు వాళ్ళకి ఆ ఒక్క ముక్క చాలు, అది వాళ్ళకి అర్థమైతే వాళ్ళు అక్కడ వెళ్ళి ఎలా బ్రతుకుతారు అన్నది ఈజీగా మనం చెప్పవచ్చు. ఇకపోతే ఇంకొక ఇంట్రెస్టింగ్ కామెంట్ కూడా నేను విన్నాను. అదేంటంటే బీహార్లో ఎలక్షన్ వస్తుంది కదా, ఆ ఎలక్షన్లో గెలవడం కోసం నరేంద్ర మోడీ కావాలనే ఈ పని చేశారు అని ఓ ఏదో కామెంట్ చేశాడు. వాడు బహుశా షాహిద్ అఫ్రిది చేసిన ఒక పోస్ట్ చూసింటాడు. ఏంటంటే భారతదేశమే కావాలని వాళ్ళ మీద చేసుకుంది, వాళ్ళకి దీనివల్ల బెనిఫిట్ రాబోయే రోజుల్లో రాజకీయంగా వాటికి బెనిఫిట్ ఉంటుందని ఈ పని చేశారని వాడు చెప్పాడని ఇండియాలో చాలామంది దాన్ని సపోర్ట్గా తీసుకుని ఆడు పెద్ద దీనిలాగా వాడు చేసిన స్టేట్మెంట్కి ఆడి పక్కన ఉన్న క్రికెటర్ ఇంకొకడు వీడు తుచ్చాగాడని ఆడి గురించి చెప్తున్నాడు. అది వేరే విషయం. అంటే ఓవరాల్గా మనం చూస్తే ఇప్పుడు మొన్న వైభవ్ సూర్యవంశీ అని ఓ పద్నాలుగేళ్ల కుర్రోడు ఐపీఎల్లో ముప్పై ఐదు బాళ్ళు సెంచరీ చేశాడు. అంటే అప్పుడెప్పుడు యూసఫ్ పఠాన్ ఇరవై ఐదు ఏళ్ళు ఇరవై ఏళ్ళ క్రితం చేసిన సెంచరీని ఇప్పుడు తను ముప్పై ఐదు అంటే దాన్ని ఈక్వల్ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తుల గురించి కూడా అంటే రేపొద్దున వీళ్ళు వీళ్ళకి నచ్చకపోతే వీళ్ళు ఎలా చెప్తారంటే, ఈ వైభవ్ సూర్యవంశీ చేసిన సెంచరీ కూడా నరేంద్ర మోడీ చేయించాడు, ఎందుకంటే ఆయన బీహారీ కాబట్టి రేపొద్దున బీహార్ ఎలక్షన్లో ఓటు వస్తాయని. ఇది ఎలా ఉన్నారంటే వీళ్ళందరూ నాకు తెలిసి వీళ్ళంతా ఇంతమంది పిచ్చోళ్ళు ఫ్రీగా తిరిగేస్తున్నారు భారతదేశంలో ప్రజాస్వామ్యం అనే పేరు పెట్టుకొని. మళ్ళీ ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ఇప్పుడు ప్రజాస్వామ్యం అసలే లేదు, బీజేపీ ప్రభుత్వం ఉండడం వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే బోల్డంత ప్రజాస్వామ్యం ఉండేది అని మాట్లాడుతుంటారు. మనం ఇలాగా ప్రజాస్వామ్యం అంటే తప్పదు, మనం కూడా పార్ట్ ఆఫ్ ప్రజాస్వామ్యం కాబట్టి మనకి వేరే దారి లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.